నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒక అరుదైనటువంటి ఘటన ఇవ్వాలనుకోవాలి. అంటే ఒక రకంగా చెప్పాలంటే బిగ్ డే, చరిత్రలో ఎప్పుడు లేని విధంగా తొలిసారిగా KCR ఇవాళ kaleshwaram commission ముందు హాజరవుతూ ఉన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో తీవ్రమైనటువంటి ఆందోళన బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో కనిపిస్తుంది. ఏం జరగబోతుంది అంటూ కూడా చాలామంది తెలంగాణ ప్రజలు, తెలంగాణ యావత్తు అంతా కూడా ఇవాళ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నటువంటి సందర్భం. అంటే kaleshwaram commission ముందు KCR ఏం చెప్తారు అనేది ఇక్కడ పెద్ద ఎత్తున క్వశ్చన్ మార్క్. ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏళ్లకేళ్లు పోరాడి ఒక పోరాట యోధుడిగా తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి జాతిపితగా పిలుచుకుంటారు అందరూ కూడా గులాబీ బాస్ KCR. అట్లాంటి ఆయన్ని ఇవాళ నీళ్లు నిధులు నియామకాలని ఒక ట్యాగ్ లైన్ తోటే ఉద్యమాన్ని ఉవ్వెత్తులు లేపాడు. పదేళ్ల పాటు కొంత రాష్ట్రానికి సీఎంగా పాలన చేశారు. అట్లాంటి సందర్భాల్లో నీళ్ల మీద చాలా గ్రిప్ ఉన్నటువంటి KCR కాళేశ్వరం ప్రాజెక్టులోని బరాజుల నిర్మాణంలో అవకతవకలపైన ఇవాళ విచారణ ఎదుర్కొంటున్నారు అంటే ఏం జరుగుతోంది అనేది ఒక రకమైనటువంటి ఒక మిలియన్ డాలర్ల క్వశ్చన్. ఇందులో భాగంగానే ఆయన ఈరోజు జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ ఎదుట ఇప్పటికే హాజరయ్యారు. పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఒక రకమైనటువంటి బల ప్రదర్శనగా బీఆర్కే భవన్కి వెళ్ళారు. ఇప్పుడు అక్కడ మాజీ ముఖ్యమంత్రి KCR రావడంతో ఇప్పుడు ఆయన క్రాస్ ఎగ్జామినేషన్ ఎదుర్కొంటారు కమిషన్ ముందు. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒక మాజీ ముఖ్యమంత్రి లాంటి ఒక స్థాయి ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి విచారణ ఎదుర్కోవటం ఇదే తొలిసారని చెప్పాలి. అయితే రానున్నటువంటి రోజుల్లో ఇదో అలవాటుగా మారినా పెద్దగా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం ఏమీ లేదు అంటున్నారు చాలా మంది విశ్లేషకులు. ఇంతకు కమిషన్ ఎదుట KCR విచారణకు ఎందుకు హాజరవుతున్నారు అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. మరోవైపు అలాంటి పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం వెతికితే ఒక్కసారి గతంలోకి వెళ్లాల్సి ఉంటుంది. అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైనటువంటి మేడిగడ్డ బరాజ్ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన కుంగిపోతే అన్నారం సుందిల్ల బ్యారేజీలో సైతం లోపాలు ఉన్నాయనే విషయాలు వెలుగు చూసింది. N D S A dam safety authority report వచ్చింది. ఈ మూడు బ్యారేజీల నిర్మాణంలో కూడా జరిగినటువంటి అవకతవకలపైన విచారణకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగున సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తిగా ఉన్నటువంటి జస్టిస్ పినాకి చంద్రఘోష్తో విచారణ కమిషన్ ఏర్పాటు చేసింది. అప్పటి నుంచి దాదాపుగా సంవత్సర కాలం పైననే ఈ కమిషన్ అంతా కూడా విచారణ జరుపుతుంది. ఇప్పటికే కమిషన్ చాలా మందిని విచారణకు ఆదేశించింది, విచారణ జరిపింది, వారి నుంచి సమాచారాన్ని సేకరించింది, వాంగ్మూలాల్ని తీసుకుంది. అందులో బరాజుల ప్లాన్లు, డిజైన్ల తయారీ, నిర్మాణంతో పాటుగా నిర్వహణ, పర్యవేక్షణలో పాల్గొన్నటువంటి నీటిపారుదల శాఖ ఇంజనీర్లు, నిర్మాణ సంస్థలకు సంబంధించినటువంటి ప్రతినిధులు, ఐఏఎస్లు, మాజీ ఐఏఎస్లు, ఇట్లా అందరినీ కూడా ఎంక్వైరీ చేసుకుంటూ వెళ్ళారు పూర్తి స్థాయిలో కూడా. సో కీలకమైనటువంటి క్రాస్ ఎగ్జామినేషన్ పూర్తి చేసిన కమిషన్ ఈరోజు KCR ను కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ విచారణలో భాగంగా ఈ నెల ఆరున ఇప్పటికే ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి ప్రస్తుత బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అక్కడ వెళ్ళి విచారణ ఎదుర్కొన్నారు. ఇక అప్పటి నీటిపారుదల శాఖగా మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావును కూడా కమిషన్ ప్రశ్నించింది. పూర్తి స్థాయిలో డాక్యుమెంట్స్ అన్ని కూడా ఆయన కూడా ప్రజెంట్ చేశాడు. చివరిగా నాటి ముఖ్యమంత్రి KCR ను కూడా కమిషన్ ప్రశ్నించింది. సో ఇప్పటికే కమిషన్ గుర్తించినటువంటి అవకతవకలు KCR ముందు ఉంచి ఆయనతో ఇప్పుడు వివరణ తీసుకునే ప్రయత్నం కమిషన్ చేస్తోంది. దీంతో ఇప్పుడు సాక్షుల క్రాస్ ఎగ్జామినేషన్ పూర్తవుతుంది. ప్రభుత్వానికి వచ్చే నెలాఖరు వరకు కూడా ఈ కమిషన్ తన తుది రిపోర్ట్ను అందించబోతోంది. సో మొత్తంగా కమిషన్ ఎదుట విచారణ KCR హాజరైనటువంటి వైనం తెలంగాణ చరిత్రలో ఒక అరుదైనటువంటి ఘట్టంగా మిగులుతుందని మాత్రం చెప్పక తప్పదు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఎప్పుడైతే kaleshwaram commission ముందు KCR హాజరవుతున్నారో ఈ సందర్భంగా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు తన ట్విట్టర్ ఖాతా ద్వారా చేశారు. ఆయన ఏమంటారంటే ట్విట్టర్ ఖాతాలో, KCR గారిని కమిషన్ ముందు నించోబెడితే నీకు పైశాచికానందం వస్తుందేమో కానీ ఆయన ఖ్యాతి ఇసుమంత కూడా తగ్గదు అంటూ కూడా కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు. ఆయన ఎప్పటికీ తెలంగాణ కోసం ప్రాణాన్ని పణంగా పెట్టినటువంటి ధీరుడే, మీరంతా సూర్యుడిని అరచేత్తో ఆపాలనుకునే మూర్ఖులే అంటూ కూడా Congress పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలని నాయకుల్ని ఉద్దేశించి కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు. సో బ్యాగులు మోసే మీకు భగీరథ ప్రయత్నాలు అర్థం కావడానికి ఎన్ని జన్మలైనా సరిపోవు. తెలంగాణ కన్నీళ్లు తుడిచినటువంటి కాళేశ్వరాన్ని అర్థం చేసుకోవడానికి మీకు తెలివి సరిపోదు. ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోయే వాస్తవం తెలంగాణని తెచ్చింది KCR నాయకత్వం, తెలంగాణను సస్యశ్యామలం చేసింది కాళేశ్వరం అంటూ కూడా అప్పట్లో కాళేశ్వరం సంబంధించి ఓపెనింగ్ వీడియోస్ని కొంత ఇనాగ్రేట్ చేసినటువంటి వీడియోస్ని కూడా జోడిస్తూ కేటీఆర్ ఇవాళ Congress పార్టీ ప్రభుత్వాన్ని ఇదొక విచారణ ఎపిసోడ్ అంతా కూడా కక్షాదింపులాగా చెప్పే ప్రయత్నం కేటీఆర్ తన ట్విట్టర్ ఖాతా ద్వారా చేస్తున్నారు. మరోవైపు కవిత కూడా ఈ మధ్య కాలంలో దీక్ష కూడా చేశారు. సో మొత్తం మీద ఇప్పుడు Congress వర్సెస్ బీఆర్ఎస్గా మధ్యలో కాళేశ్వరంగా స్పష్టంగా ఎపిసోడ్ కనిపిస్తుంది. ఎట్టకేలకు చరిత్రలో ఇదొక చెరిగిపోనటువంటి లిఖిత పూర్వకంగా ఖచ్చితంగా లిఖించుకోదగినటువంటి రోజుగా ఒక మాజీ ముఖ్యమంత్రి KCR విచారణకు కమిషన్ ముందు హాజరవటం అనేది మొట్టమొదటిసారిగా అని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag.